కొంచెం పెట్టుకోండి మామయ్య.
చాలమ్మా.
కొంచెం.
చాలు, వద్దమ్మా, వద్దమ్మా, చాలు.
ఏమండి, ఫోన్ చేశారా?
చేశాను.
మనకున్న అప్పులకి తీర్చుకోవాలనే కదా ఇద్దరం జాబ్ చేస్తున్నాం. జాబ్ చేస్తూ పిల్లల్ని మావయ్య గారిని చూసుకోలేమనే కదా మావయ్య గారిని ఓల్డేజ్ హోమ్లో, పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేశాము. మరి ఇప్పుడు ఎందుకండి బాధపడుతున్నారు? మామయ్య గారిని మళ్ళీ తిరిగి ఓల్డేజ్ హోమ్కి పంపించాల్సి వస్తుంది అనా?
అవును జ్యోతి, చిన్నప్పటి నుంచి చూస్తున్న మా నాన్నని మా చదువుల కోసం చాలా కష్టపడ్డాడు. పైగా మా చదువుల కోసం చాలా అప్పులు కూడా చేశాడు. ఒకేసారి ఆయన ఆరోగ్యం కూడా పాడైపోయింది. మరి ఇప్పుడు ఆ అప్పులన్నీ తీర్చాలంటే మరి ఇప్పుడు మన ఇద్దరం కష్టపడి పని చేయకపోతే తప్పేలా లేదు. ఒక మనిషిని పెట్టి నాన్నని కేర్ చేద్దామంటే అంత స్తోమత మనకు లేదు. కానీ పంపించగా తప్పట్లేదు. కొడుకును బాగా చదివించినందుకు ఆ ముసలిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేశారని చెప్పేసి నలుగురు నానా విధాలుగా మాట్లాడుతున్నారు.
వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకండి. ఎవరింటి పరిస్థితులు వాళ్ళకే తెలుసు. ఒక సంవత్సరంలో మన అప్పులు తీరిపోతాయి కదా, అప్పుడు ఎంచక్క మావయ్య గారిని పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేద్దాం. నేనే దగ్గరుండి మరీ చూసుకుంటా. నేను జాబ్ కూడా మానేస్తాను. మీరు బాధపడకండి.
అమ్మా, పులిహోర సూపర్గా ఉంది. కొద్దిగా బార్సలు పెట్టమ్మా. అక్కడ మా సేవకులు ఉంటారు, పెడతా.